రెండు branded బ్రాలు 200 రూపాయలకు మాత్రమే, అది కూడా ఏజియోలో. ఒకటి ప్యాడెడ్ బ్రా, ఇంకొకటి టీషర్ట్ బ్రా. సో ajio నుంచి 200 రూపాయలకు నేను రెండు బ్రాలు పర్చేస్ చేశాను. అది కూడా ఒక మంచి బ్రాండ్ నుంచి. ఆ బ్రాండ్ yousta. yousta అనే బ్రాండ్ ఈ మధ్య ఉమెన్స్కి చాలా వెరైటీస్ని రిలీజ్ చేసింది. అందులో బ్రాస్, ప్యాంటీస్, కుర్తీస్, టీషర్ట్స్, ఇంకా హెయిర్ క్లిప్స్, చాలా రకాలైన యాక్సెసరీస్ కూడా రిలీజ్ చేసింది. ఇది వచ్చేసి padded bra with cotton netted fabric. దీని స్టైలింగ్, డీటెయిలింగ్ చాలా బాగుంది. ఇంకొకటి non padded bra, T shirt bra. దీని ప్రింట్, స్టైలింగ్ చాలా బాగుంది. ఈ రెండు బ్రాలు కూడా వర్త్ అనే చెప్పొచ్చు. 200లో అంటే బెస్ట్. కలర్ చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ ఈ pad styling, detailing, hooks, everything top notch. చాలా కంఫర్టబుల్గా చాలా బాగున్నాయి. సో ఇది look. Next printed bra, T shirt bra, non padded. దీని print, detailing, hooks, cloth quality, comfort అన్నీ కూడా చాలా బాగున్నాయి. So really worth, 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 worth. So yousta brand నుంచి మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఏజియోలో ఒకసారి ట్రై చేయండి. Thank you so much.